గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మీ అందరికి కూడా మంచిగా అయితే jobs కోసం ప్రిపేర్ అవుతున్నారు, మంచిగా jobs కి అప్లై చేస్తున్నారు. సో మీ అందరినీ చూసి కూడా నాకు చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది. ఎందుకు అడుగుతున్నానంటే చాలా మంది మనకి మన ఇన్స్టాగ్రామ్ లో కానీ లింక్డ్ఇన్ లో కానీ చాలా మంది మనల్ని కాంటాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు అంటే మినిమం వాళ్ళు ఎంతో ట్రై చేయకుండా అయితే వాళ్ళకి డౌట్స్ అయితే రావు కదా. సో దానికైతే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. కానీ నాకు మోస్ట్ ఫ్రీక్వెంట్ గా కొన్ని క్వశ్చన్స్ అయితే నాకు ఎదురవుతున్నాయి అనమాట. ఏంటి అంటే, అన్న నాకు jobs కోసం అప్లై చేస్తున్నాను, jobs కి ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని అడుగుతున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ నీకే ఇస్తే మిగతా వాళ్ళకి ఎప్పుడు అందుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, మీరు thumbnail లో చూసినట్లుగానే jobs కోసం అప్లై చేయండి, ఫాస్ట్ గా అప్లై చేయండి అని అయితే నేను thumbnail అయితే ఉంచాను కదా. సో అది ఎందుకోసం చెప్తున్నానంటే, మోస్ట్ ఫ్రీక్వెంట్ గా అంటే నాకు అంటే వీడియోస్ చేయకపోయినా కూడా నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ కు దగ్గరగా ఉన్నారన్నమాట. వాళ్ళందరితో నేను మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అనమాట. సో అసలు అప్లై చేయాలా లేదా, నేను ఎప్పుడు అప్లై చేయాలనుకుంటే, సో నేను ఈ వీడియోని ఏప్రిల్ 9th Ugadi రోజునైతే నేను చేస్తున్నాను ఈ వీడియో. అంటే ఏప్రిల్ 8th నాకు తెలిసిన మా క్లాస్మేట్ లో ఒక అమ్మాయికి మౌర్య టెక్ అనే కంపెనీలో జాబ్ అనేది వచ్చిందనమాట. సో తనకి జాబ్ ఎలా వచ్చిందని చెప్పి నేను హైదరాబాద్ రాగానే ఫస్ట్ వెళ్ళి మీట్ అయిపోయాను. ఎందుకంటే తను ఇక్కడే కోచింగ్ తీసుకున్నారు, బెంగళూరులో కోచింగ్ తీసుకున్నారు, చాలా స్ట్రగుల్స్ తర్వాత ఈ రోజు మౌర్య టెక్ లోకి వెళ్ళారు. సో అలాంటి వాళ్ళతో ఒకసారి మనం కలిసి మాట్లాడితే ఎలా మనకి ఇన్ అయ్యారు అనే విషయం కోసం తెలుస్తుంది కదా అని చెప్పి నేనైతే తనతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత చెప్తుంది ఏంటంటే, సో నేను అప్లై చేయని జాబ్ లేదు, తిరగని కంపెనీ లేదు అని చెప్పారు అనమాట. సో ప్రతి ఒక్కరికి ఫేస్ చేసిన ఇష్యూ. కానీ నేను చెప్తుంది ఏంటంటే, jobs కి అప్లై చేస్తుంటే jobs వస్తున్నాయి, కొంచెం లేట్ అయినా కూడా jobs వస్తున్నాయి. నాకు తెలిసిన వేరే అమ్మాయికి ఇంటర్న్షిప్ లో అయితే అంటే 3 months internship programme వచ్చి దాని తర్వాత ఫుల్ టైం ప్రోగ్రామ్ కింద మనకి ఎంప్లాయ్ కింద జాయిన్ అవుతూ ఉంటారు అనమాట. సో అలా బెంగళూరు లొకేషన్ లో అమ్మాయికి 3 months internship చేయాలని అన్నారంటే, సో ప్యాకేజ్ ఏం లేదు. వన్స్ 3 months internship complete అయిన తర్వాత 3.5 LPA అయితే వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో అన్న నేను వెళ్ళనా వద్దా అని అయితే నన్ను అయితే అడిగినప్పుడు నేనైతే 200% వెళ్ళు అనే చెప్తాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న ఇప్పుడు మార్కెట్ సినారియోని మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. ప్రజెంట్ మార్కెట్ సినారియో ఎలా ఉంది అంటే, మనకు అసలు ఇప్పుడు jobs రావడమే చాలా రేర్ గా ఉంది. వచ్చిన దాంట్లో కూడా ఒక హైరింగ్ అనేది వేకెన్సీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. సో దాంట్లో మనకు వచ్చిన తర్వాత నేను సో పలానా కంపెనీ అయితేనే వెళ్తాను, పలానా జాబ్ అయితేనే చేస్తాను, పలానా డెవలపర్ tester డెవలప్స్ వాటిలో మాత్రమే చేస్తాను, మిగతా ఇందులోనే చేయను అని కూర్చుంటే మీకు చాలా టైం వేస్ట్ అవుతుంది. సో నేను రియల్ టైంలో మీకు ఒకవేళ సినారియో ఇవ్వగలిగితే మీరు ఇంతకాలం ఖాళీగా ఉన్నారు. ఇంతకాలం ఖాళీగా ఉండి నేను హై ప్యాకేజ్ కోసమే ఎదురు చూస్తాను, మంచి ఎంఎన్సీ కంపెనీ కోసం ఎదురు చూస్తానని కూర్చుని అది ఒక 2-3 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత మీరు జాయిన్ అయితే లాస్ట్ 2 ఇయర్స్ ఏం చేశారంటే అది మీ కెరీర్ గ్యాప్ లోకి అయితే డెఫినెట్లీ వస్తుంది. కానీ ఇదే 2 ఇయర్స్ ని ఈ 2 ఇయర్స్ లో ఏదైతే ఉందో మీరు తక్కువ ప్యాకేజ్ అయినా కూడా ఒక స్టార్ట్అప్ కంపెనీలో చేసినా కూడా మీరు అక్కడికి చేర్చుకోగలిగితే అసలు సాఫ్ట్వేర్ కల్చర్ ఎలా ఉంది, ఒకవేళ ఇంటర్వ్యూస్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి ఏ మాత్రం చేయొచ్చు అనేది ఈ 2 ఇయర్స్ లో పూర్తిగా నేర్చేసుకుంటాం అనమాట. అప్పుడు మీకు కెరీర్ గ్యాప్ రాదు, మీకు మంచిగా స్కిల్స్ వస్తాయి, రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఉంటుంది అనమాట. కొన్ని చాలా మంది ఏం చేసేది ఏంటంటే, చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే నేను పలానా కంపెనీలో మాత్రమే జాయిన్ అవుతాను ఉంటున్నారు అనమాట. సో అలా అయితే వద్దు ప్లీజ్. మీ అందరూ కూడా నేను ఎందుకు చెప్తున్నానో ఒకసారి ఆలోచించండి. తక్కువ జాబ్ అయినా, తక్కువ మీన్స్ మీ లో ప్యాకేజ్ అయినా, స్టార్ట్అప్ కంపెనీ అయినా మీరు కళ్ళు మూసుకుని జాయిన్ అయిపోవడం 200% బెస్ట్ అనమాట. సో నేను చాలా అనాలిసిస్ చేస్తాను. నేను డైరెక్ట్ గా మీ ముందు వచ్చి నేను మాట్లాడే విషయం కాదు. నేను మా ఆఫీస్ లో మా కొలీగ్స్ తో నేను చాలా విషయాలు నేను సెర్చ్ చేసిన తర్వాత, నేను చాలా విషయాలు అనలైజ్ చేసిన తర్వాత కానీ నేను వీడియో ముందు మాట్లాడను. ఎందుకంటే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ అవతల వాళ్ళకి డెఫినెట్లీ ఇంపాక్ట్ ఉండాలి దాంట్లో. అంతేగాని సో ఇలా ఫాల్స్ ఎలిగేషన్స్ కానీ ఫాల్స్ స్టేట్మెంట్స్ కానీ ఇవ్వాలని అయితే నాకు ఎలాంటి ఉద్దేశాలు లేవు అనమాట. సో నేనైతే చెప్తుంది వినండి. jobs నోటిఫికేషన్స్ పడుతున్నాయి. నోటిఫికేషన్ పడ్డ తర్వాత మీరు డెఫినెట్లీ అప్లై చేయడం మర్చిపోవద్దు. సో మన ఛానల్లో కూడా జాబ్ నోటిఫికేషన్స్ ఈసారి నుంచి ఫ్రీక్వెంట్ గా వస్తాయి. దాంతోపాటు ATS software, ATS friendly resume అనేది ఎలా తయారు చేయాలనేది మన ఆ 2-3 మినిట్స్ వీడియోలోనే నేను పూర్తిగా అయితే చెప్పేస్తాను. ఇంకేమి ఉండదు, ఆ వీడియో చూడడం, మీరు రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోవడం, అప్లై చేసుకోవడం, అవే మిగులుతాయి అనమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు. చాలా కాలం తర్వాత ఈ వీడియో వచ్చింది కదా. సో నా పేరు అయితే గుర్తుంది అనుకుంటున్నాను మీ అందరికీ. నా పేరు తేజావుడి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.
You.